డియర్ లీడర్స్, ఈ రోజు మనం ఒక అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీ గురించి అయితే తెలుసుకుందామండి. ఒక సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకు రావడం జరిగింది మన Alex G company. Welcome to Alex G company అండి. సో ఈ కంపెనీ ఏంటంటే ఇక్కడ మనం రీఛార్జ్ చేసుకుంటూ ప్లస్ టీమ్ బిల్డ్ చేసుకుంటూ ఒక అద్భుతమైన ఇన్కమ్ ని సంపాదించవచ్చు. అంతేకాదండి, ఇక్కడ వరల్డ్ లోనే one of the highest listing ఉండే క్రిప్టో కాయిన్స్ కూడా మనకు కంపెనీ జస్ట్ సైన్ అప్ అవ్వడం వల్ల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి ఒక వండర్ఫుల్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం ఇంకా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం రండి. సో కంపెనీ గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి. కావాలంటే ఈ వీడియోని మీరు పాస్ చేసుకుని అయితే చదువుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎలెక్స్ జీ గురించి, సో మన యాప్ కూడా ప్లే స్టోర్ లో అవైలబుల్ ఉందండి. డైరెక్ట్ గా మీరు యాప్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక లీగల్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే కంపెనీ దగ్గర అన్ని రకాల లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయండి. ఒక జెన్యూన్ కంపెనీకి ఏవేవైతే లీగల్ డాక్యుమెంట్స్ అవసరమో ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి మన కంపెనీకి. ఎందుకంటే కంపెనీ లాంగ్ టర్మ్ ప్లాన్ చేయబోతుంది కాబట్టి విత్ లీగల్ డాక్యుమెంట్స్ తో సహా మార్కెట్ లో అయితే కంపెనీ రావడం జరిగింది. అండ్ కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్స్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నామండి. సో కంపెనీ ఒక కొత్త ప్రోడక్ట్స్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు, లాంచ్ చేశారు. అదేంటంటే ఫస్ట్ వచ్చేసి వీళ్ళు వీళ్ళకి సంబంధించిన ఒక యాప్ అయితే లాంచ్ చేశారండి, ఆండ్రాయిడ్ యాప్ ని. ఇందులో మనం యూటిలిటీ బిల్స్ పేమెంట్స్ అండ్ చేసుకోవచ్చు. సో యూటిలిటీ బిల్స్ కావచ్చు, డిటిహెచ్ బిల్ కావచ్చు, ఈ విధంగా మనం ఏదైనా రీఛార్జ్ చేసుకోవడానికి సో ఈ ఒక యాప్ అనేది యూజ్ అవుతుందండి. అండ్ ఇంకొక ప్లాట్ఫామ్ కూడా వీళ్ళు ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కూడా లాంచ్ చేయబోతున్నారండి. Already repurchase, clothing, F M C G product, health care, home products. So ఈ విధంగా అన్ని రకాల రీపర్చేస్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లో వీళ్ళు పెట్టారండి. సో ఈ విధంగా మనం ఈ కామర్స్ లో వీళ్ళ ఒక ఈ కామర్స్ లో రీపర్చేస్ చేస్తూ కూడా మంచి ఇన్కమ్ ని ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కంపెనీలో రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీగా ఉంటుంది. సో మీరు ప్లే స్టోర్ లోకి వెళ్ళి అలెక్స్ జీ అనే యాప్ ని డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంటుంది కాబట్టి రిజిస్ట్రేషన్ అయినందుకు మీకు రిజిస్ట్రేషన్ బోనస్ కింద ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల షాపింగ్ బోనస్ ఇస్తారండి. సో ఈ ఒక six double nine worth of shopping coupon లాగా ఇస్తారు. సో దీన్ని మనం వీళ్ళ ఒక ఈ కామర్స్ ప్లాట్ఫామ్ లో షాపింగ్ చేస్తూ రెడ్యూమ్ చేసుకోవచ్చండి. అంతేకాదు మీరు రిజిస్టర్ అయినందుకు ఇరవై వేల బీటీటీసీ కాయిన్స్ అనేవి గిఫ్ట్ కింద ఇస్తారండి. సో ఇరవై వేల బీటీటీసీ కాయిన్స్ గిఫ్ట్ గా ఇస్తారు. సో సైన్ అప్ మనం అయినందుకు. అండ్ అంతేకాదు మీరు ఈ బీటీటీసీ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో పదో లెవెల్ వరకు ఎర్న్ చేయొచ్చు. And self repurchase commission earn చేయొచ్చు, టీమ్ రీఛార్జ్ కమిషన్ ఎర్న్ చేయొచ్చు, daily unlimited recharge and B B P S bill కూడా పేమెంట్ ఎవరైతే చేసుకుంటారో ఆ ఫెసిలిటీస్ ద్వారా మీరు అన్లిమిటెడ్ గా రీఛార్జ్ చేసుకోవచ్చు అండి డైలీ. అండ్ ఎమర్జెన్సీ సపోర్ట్ కూడా మనకు ఉంటుందండి. సో ఈ విధంగా అన్ని రకాల సర్వీస్ జస్ట్ ఫ్రీగా అయినందుకు కంపెనీ ఇస్తా ఉంది.
సో కంపెనీకి సంబంధించిన ఇంకా ఎక్కువ సర్వీస్ ఇక్కడ డీటెయిల్ గా ఇచ్చారు చూడండి. అవర్ సర్వీస్ రీఛార్జ్ చేసుకోవచ్చు, డిటిహెచ్ బిల్ పేమెంట్ చేసుకోవచ్చు, మనం ఎలక్ట్రిసిటీ బిల్ పే చేసుకోవచ్చు, water gas bill, insurance payment, internet bill, FASTag recharge, all type of ticket booking కూడా చేసుకోవచ్చు అండ్ మనీ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం ఏవైతే యూటిలిటీ సర్వీస్ ఉన్నాయో ప్రతి ఒక్క యూటిలిటీ సర్వీస్ వీళ్ళు ఒక యాప్ లో అయితే మనం వాడుకోవచ్చు అండి. And about B T T C coin. So ఈ బీటీటీసీ కాయిన్ ఏదైతే ఉందో వరల్డ్ లోనే దాదాపు నూట ముప్పై ఎనిమిది ఎక్స్చేంజ్లలో ఈ కాయిన్ అనేది లైవ్ గా ఉందండి ప్రెసెంట్ అయితే. సో ఈ కాయిన్స్ అనేవి ఎవరైతే ఫ్రీగా రిజిస్టర్ అవుతారో వాళ్ళకు ఇరవై వేల కాయిన్స్ అనేది కంపెనీ గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదండి, ఈ ఒక కాయిన్ తో వరల్డ్ బిగ్గెస్ట్ ఛానల్ పార్ట్నర్స్ కూడా ఉన్నారండి, like Amazon, Netflix and NASA, Google, Facebook ఇలాంటి వరల్డ్ లోనే టాపెస్ట్ కంపెనీలు ఈ బీటీటీసీ కాయిన్ తో పార్ట్నర్షిప్ అనేది ఉంది కాబట్టి మనకు ఫ్యూచర్ లో ఈ కాయిన్ విలువ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో స్టార్టింగ్ లో మనకు కంపెనీ బోనస్ కింద ఫ్రీగా ఇస్తుంది, ఒక అద్భుతమైన అవకాశం అనేసి చెప్పొచ్చు. అండ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి self recharge and B B P S commission, team recharge and B B P S commission, self gift coins and daily self ad viewing rewards. So daily మనం యాడ్స్ చూడడం వల్ల కూడా కాయిన్స్ రివార్డుల కింద ఇవ్వడం జరుగుతుంది company. Team referral gift coins. So మనం టీమ్ ని రిఫర్ చేయడం వల్ల ఈ కాయిన్స్ ని గిఫ్ట్ గా కింద కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా మనకు కాయిన్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి కంపెనీలో. ఇప్పుడు మనం సెల్ఫ్ గా రీఛార్జ్ చేసుకోవడం వల్ల అండ్ టీమ్ నుంచి రీఛార్జ్ చేసుకోవడం వల్ల వచ్చే కమిషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మొబైల్ ప్రీపెయిడ్ రీఛార్జ్ చేసుకున్నారనుకోండి, అప్ టు టూ పర్సెంట్ వరకు మీకు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. అండ్ మొబైల్ పోస్ట్ పెయిడ్ చేసుకున్నారనుకోండి, వన్ రూపీ మీకు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. డిటిహెచ్ రీఛార్జ్ చేశారంటే అప్ టు టూ పర్సెంట్ మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఫాస్ట్ ట్యాగ్ వచ్చేసి zero point ten percent, all B B P S recharge చేసుకున్నట్టయితే మీకు జీరో పాయింట్ ట్వంటీ పర్సెంట్ అనేది క్యాష్ బ్యాక్ వస్తుందండి. అండ్ టీమ్ నుంచి వచ్చే కమిషన్ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ లెవెల్ నుంచి పదో లెవెల్ వరకు జీరో పాయింట్ టెన్ పర్సెంట్ వస్తుంది. అండ్ ఫస్ట్ లెవెల్ నుంచి పదో లెవెల్ వరకు పోస్ట్ పెయిడ్ లో పాయింట్ జీరో ఫైవ్ రూపీస్ అయితే వస్తుందండి. అండ్ డిటిహెచ్ లోకి వచ్చేసరికి ఫస్ట్ లెవెల్ నుంచి పదో లెవెల్ వరకు zero point ten and FASTag లో వచ్చేసి zero point zero zero three percent వస్తుంది. అండ్ ఆల్ బీబీపీఎస్ లోకి వచ్చేసి zero point zero one percent cash back అయితే రావడం జరుగుతుందండి. సో రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది మన టీం ద్వారా మనం ఇక్కడ సంపాదించచ్చు అనేసి చెప్పొచ్చు. And self gift coins, self gift coins వచ్చేసి ట్వంటీ థౌసండ్ ఇరవై వేల బీటీటీసీ కాయిన్స్ అనేది కంపెనీ ఫ్రీగా ఇస్తుందండి ఎవరైతే కంపెనీలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో. సో ఒక అద్భుతమైన అవకాశం అనేసి చెప్పొచ్చండి. ఈ కాయిన్స్ అనేవి ఫ్యూచర్ లో దీని వాల్యూ పెరిగిందంటే మనం ఖచ్చితంగా కోటీశ్వరులం అవుతామండి. ఎందుకంటే పెద్ద పెద్ద పార్ట్నర్సే వీళ్ళతో ఉన్నారు. And daily self ad view reward గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇక్కడ సెల్ఫ్ గా యాడ్ కూడా చూడొచ్చండి. సెల్ఫ్ గా యాడ్స్ చూడడం వల్ల ఎవ్రీ యాడ్ కి టూ కాయిన్స్ అనేది కంపెనీ రివార్డ్ కింద ఇస్తుందండి. ప్రతి యాడ్ కి కంపెనీ టూ కాయిన్స్ ఇస్తుంది. అదే మీరు రెండు యాడ్లు చూసారనుకోండి, ప్రతిరోజు ఫోర్ కాయిన్స్ ఫ్రీగా మనం ఇక్కడ రివార్డ్ కింద ఎర్న్ చేయొచ్చు. అంటే డైలీ ఒక టూ యాడ్స్ కంప్లీట్ చేస్తే ఈచ్ యాడ్కి రెండు కాయిన్స్ చొప్పున రెండు యాడ్లకి నాలుగు కాయిన్స్ అనేవి ఇక్కడ మనం ఎర్న్ చేయొచ్చండి. సో ఫస్ట్ యాడ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి త్రీ పిఎం వరకు ఫస్ట్ యాడ్ ఉంటుంది. సెకండ్ యాడ్ వచ్చేసి five P M to nine P M. So ఈ టైం గ్యాప్ లో మనం యాడ్స్ అనేవి చూడాల్సి ఉంటుందండి. And team referral gift coins గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో టీమ్ ని మనం రిఫర్ చేయడం వల్ల వచ్చే కాయిన్స్ ఇవ్వండి. ఫస్ట్ లెవెల్లో ఒక పది మంది అయ్యారనుకోండి, ఈచ్ లెవెల్ ఈచ్ పర్సన్ నుంచి మీకు పదివేల కాయిన్స్ వస్తాయండి రిఫర్ చేసినందుకు. అంటే ఫస్ట్ లెవెల్లో ఒక లక్ష కాయిన్స్ అనేవి ఇక్కడ మీరు ఎర్న్ చేయొచ్చు. అండ్ సెకండ్ లెవెల్లో ఒక వంద మంది మీద మీకు ఐదు వందల కాయిన్స్ వస్తాయండి. అంటే సెకండ్ లెవెల్లో మీరు దాదాపు ఒక వంద మంది టీం ఉన్న యాభై వేల కాయిన్స్ అనేవి ఎర్న్ చేయొచ్చు. అండ్ థర్డ్ లెవెల్లో వచ్చేసరికి నాలుగు వందల కాయిన్స్ వస్తాయండి. ఈచ్ పర్సన్ మీద వెయ్యి మంది అవుతారు. మూడో లెవెల్లో నాలుగు లక్షల కాయిన్స్ అనేవి మీరు విన్ అవ్వచ్చు. ఈ విధంగా టోటల్ సిక్స్త్ లెవెల్లో చూసుకున్నట్టయితే వంద కాయిన్స్ వస్తాయండి ఒక్కొక్కళ్ళ మీద. పది లక్షల టీమ్ సైజ్ అవుతుంది. సో సిక్స్త్ లెవెల్లో ఎగ్జాంపుల్ ఇరవై కోట్ల కాయిన్స్ అనేవి ఇక్కడ మీరు ఎర్న్ చేయొచ్చు. అండ్ ఏడో లెవెల్ నుంచి పదో లెవెల్లో మనం చూసుకున్నట్టయితే మనకు దాదాపు టీం వచ్చేసరికి ఒక కోటి మంది అవుతారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఒక్కొక్కళ్ళ మీద యాభై కాయిన్స్ వేసుకున్న యాభై కోట్ల కాయిన్స్ అనేవి మనం ఎర్న్ చేయొచ్చు. ఈ విధంగా బీటీటీసీ కాయిన్ వాల్యూ అనేది ఫ్యూచర్ ఇంక్రీజ్ అయినప్పుడు మనం ఖచ్చితంగా కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించడానికి అద్భుతమైన అవకాశం అనేసి చెప్పొచ్చండి. అండ్ కంపెనీకి సంబంధించిన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ హిందీలో ఇచ్చారు. కావాలంటే మీరు దీన్ని హిందీ చదవడానికి వస్తుందంటే చదవండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకుని గూగుల్ ట్రాన్స్లేట్లోకి వెళ్ళేసి మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. డిస్ట్రిబ్యూషన్ ప్యాకేజ్ గురించి తెలుసుకుందామండి. ఇప్పటి వరకు మీరు ఫ్రీగా రిజిస్టర్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు మనం ఇందులో బిజినెస్ అవకాశం కూడా ఉంది, ఇంకా ఎక్కువ డబ్బుల్ని సంపాదించవచ్చు. ఇంతకుముందు కాయిన్స్ ని ఎర్న్ చేశాము, ఇప్పుడు మనం మనీని అంటే డబ్బుల్ని సంపాదించే అద్భుతమైన అవకాశం కూడా మన కంపెనీలో ఉందండి. అదే డిస్ట్రిబ్యూటర్ ప్యాకేజ్ అనేసి చెప్పొచ్చండి. ఇక్కడ మనం సిక్స్ డబల్ నైన్ తో ఐడిని యాక్టివేషన్ చేసుకుంటామండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఐడిని యాక్టివేషన్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ గురించి ఇప్పుడు మనం డీటెయిల్ గా తెలుసుకుందాము. కంపెనీకి సంబంధించిన ఒక ఈ బుక్ అనేది ఇస్తారండి. సో ఈ బుక్ అనేది మనం డౌన్లోడ్ చేసేసుకొని చదువుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ రూపీస్ సంబంధించిన సో మనకు అమౌంట్ ని వ్యాలెట్ కి యాడ్ చేస్తారండి. ఈ ఒక ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనం రీఛార్జ్ల కోసం ఉపయోగించుకోవచ్చండి. అంటే ఒకేసారి కాకుండా మనం రీఛార్జ్ చేసిన ప్రతిసారి ఎంతో కాస్త రెడ్యూమ్ అవుతుంది. అంటే రీఛార్జ్ చేసిన ప్రతిసారి మనం ఈ కూపన్ ని సిక్స్ డబల్ నైన్ రూపీస్ ని మనం రెడ్యూమ్ చేసుకోవచ్చు. మనం పెట్టిన డబ్బులు మనకు రిటర్న్ అయిపోతాయి అనేసి చెప్పొచ్చు. Extra six double nine shopping coupon ఇస్తారండి వ్యాలెట్ కి. టోటల్ పదమూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు మనకు కూపన్ కింద ఇస్తారండి. ఒక కూపన్ ఏమో షాపింగ్ చేయడానికి, ఇంకో కూపన్ ఏమో రీఛార్జ్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం బెనిఫిట్ అయితే పొందొచ్చు. అండ్ అడిషనల్ గా ఇరవై వేల బీటీటీసీ కాయిన్ ఎక్స్ట్రాగా ఇస్తారు. సో ఫ్రీగా అయినందుకు ఇస్తారు, ప్లస్ ఐడిని యాక్టివేషన్ చేసుకున్నందుకు టోటల్ నలభై వేల బీటీటీసీ కాయిన్ అనేది ఫ్రీగా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ ఇరవయో లెవెల్ వరకు మీరు ఈ ఒక బీటీటీసీ కాయిన్ రివార్డ్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేయొచ్చు. అండ్ పదో లెవెల్ వరకు ఇంతకుముందు నేను చెప్పినట్టే ఫ్రీగా బీటీటీసీ కాయిన్ ని ఎర్న్ చేయొచ్చండి. సెల్ఫ్ గా రీఛార్జ్ చేసుకోవడం వల్ల కమిషన్ నాలుగు పర్సెంట్ వరకు తీసుకోవచ్చండి. ఇంతకుముందు పర్సెంటేజ్ తక్కువే ఉండేది, ఇప్పుడు ఫోర్ పర్సెంట్ వరకు సెల్ఫ్ రీఛార్జ్ కమిషన్ ఎర్న్ చేయొచ్చు మీరు. And every recharge from recharge wallet, so ఒకరు ప్రతి రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఒక రూపాయి అయితే మీకు రావడం జరుగుతుందండి. రీఛార్జ్ వ్యాలెట్ లో నుంచి మీరు రీఛార్జ్ చేయడం వల్ల ఈచ్ రీఛార్జ్ మీద వన్ రూపీ మీకు అగైన్ అడిషనల్ గా క్యాష్ బ్యాక్ వస్తుంది. And six percent shopping wallet every recharge. So six percent shopping wallet లో నుంచి కూడా మనం రీఛార్జ్ కింద ఉపయోగించుకోవచ్చు అండి. And team recharge commission up to twenty level. So team వాళ్ళు రీఛార్జ్ చేయడం వల్ల ఇరవయో లెవెల్ వరకు కూడా కమిషన్ ఎర్న్ చేయొచ్చు. Emergency support and unlimited earning opportunity మనం సిక్స్ డబల్ నైన్ తో రావడం వల్ల ఇక్కడ ఉంటుంది. టైప్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేసి ఇక్కడ లెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అనేది మనం ఎర్న్ చేయొచ్చు అండి. సో ఇక్కడ చాలా రకాల ఇన్కమ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి self team recharge B B P S commission. So self గా అండ్ టీమ్ ద్వారా మనకు వచ్చే రీఛార్జ్ కమిషన్ అనేసి చెప్పొచ్చండి. సో సెల్ఫ్ గా మనం మొబైల్ ప్రీపెయిడ్ రీఛార్జ్ చేసుకున్నామంటే నాలుగు నుంచి ఆరు పర్సెంట్లు క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. ప్లస్ మన రీఛార్జ్ వ్యాలెట్ లో నుంచి వన్ పర్సెంట్ అడిషనల్ గా మనకు రిటర్న్ రావడం జరుగుతుందండి. ప్లస్ షాపింగ్ వ్యాలెట్ లో నుంచి సిక్స్ పర్సెంట్ మనకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం పోస్ట్ ప్రీపెయిడ్ లో డిస్కౌంట్ అనేది పొందొచ్చు సెల్ఫ్ గా చేసుకోవడం వల్ల. అండ్ మొబైల్ పోస్ట్ పెయిడ్ రీఛార్జ్ లో వచ్చేసి వన్ రూపీ అనేది మనం రిటర్న్ తీసుకోవచ్చండి. అండ్ డిటిహెచ్ రీఛార్జ్ లో వచ్చేసరికి మూడు నుంచి ఆరు శాతం మనం తీసుకోవచ్చండి రీఛార్జ్ మీద cash back, plus plus one rupee additional గా రీఛార్జ్ వ్యాలెట్ నుంచి మనం ఎర్న్ చేయొచ్చు. అండ్ ఫాస్ట్ ట్యాగ్ వచ్చేసి జీరో పాయింట్ టెన్ పర్సెంట్ తీసుకోవచ్చు and zero point twenty percent earn చేయొచ్చు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ లెవెల్ నుంచి పదో లెవెల్ వరకు జీరో పాయింట్ టెన్ పర్సెంట్ ప్రీపెయిడ్ లో తీసుకోవచ్చు. అండ్ మొబైల్ పోస్ట్ పెయిడ్ లో వచ్చేసి zero point zero five rupees అయితే ఎర్న్ చేయొచ్చు. డిటిహెచ్ లోకి వచ్చేసరికి జీరో పాయింట్ టెన్ పర్సెంట్ అయితే తీసుకోవచ్చు. ఫాస్ట్ ట్యాగ్ లోకి వచ్చేసరికి zero point zero point three percent మనం ఎర్న్ చేయొచ్చు. అండ్ ఆల్ బీబీపీఎస్ లోకి వచ్చేసరికి zero point zero one percent earn చేయొచ్చు అండి. అండ్ పదకొండో లెవెల్ నుంచి ఇరవయో లెవెల్ వరకు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇందులో ప్రీపెయిడ్ వచ్చేసరికి zero point zero five percent earn చేయొచ్చు. అండ్ పోస్ట్ పెయిడ్ లో వచ్చేసరికి zero point zero four rupees earn చేయొచ్చు. డిటిహెచ్ లో వచ్చేసరికి zero point zero five percent earn చేయొచ్చు. ఫాస్ట్ ట్యాగ్ లో వచ్చేసరికి zero point zero two percent తీసుకోవచ్చు. అండ్ ఆల్ బీబీపీఎస్ లో వచ్చేసరికి zero zero point zero zero two percent అనేది ఎర్న్ చేయొచ్చు అండి. సో ఇది మనం సెల్ఫ్ గా అండ్ టీం నుంచి వచ్చే కమిషన్ అండి రీఛార్జ్ల మీద. అండ్ డైరెక్ట్ రిఫరల్ బోనస్ గురించి తెలుసుకుందామండి. మీరు ఎంత మందిని డైరెక్ట్ రిఫరల్ చేస్తారో ఈచ్ పర్సన్ మీద వంద రూపాయల చొప్పున మీకు రిఫరల్ బోనస్ రావడం జరుగుతుందండి. సో ఇది ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేసి చెప్పొచ్చు. ఇది అన్లిమిటెడ్ గా తీసుకోవచ్చండి. మీరు పది మంది మీదే, ఇరవై మంది మీదే కాదు, మీరు వంద మందిని రిఫర్ చేసిన ప్రతి వ్యక్తి మీద వంద రూపాయలు చొప్పున అన్లిమిటెడ్ డైరెక్ట్ రిఫరల్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. And team performance bonus, team నుంచి వచ్చే బోనస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ లెవెల్ నుంచి వంద రూపాయలు వస్తుంది, సెకండ్ లెవెల్లో ఇరవై రూపాయలు, థర్డ్ లెవెల్లో పది రూపాయలు, ఫోర్త్ లెవెల్ ఐదు రూపాయలు, ఫిఫ్త్ లెవెల్ నాలుగు రూపాయలు, సిక్స్త్ లెవెల్ మూడు రూపాయలు, ఏడో నుంచి ఇరవయో లెవెల్ వరకు టూ టూ రూపీస్ రావడం జరుగుతుందండి. సింపుల్ గా మీ టీం ఒక లక్ష మంది అయ్యారనుకోండి, మీరు ఈజీగా నాలుగు లక్షల రూపాయలు ఎర్న్ చేయొచ్చు. అదే పది లక్షల టీం అయిందనుకోండి, మీకు ముప్పై లక్షల రూపాయలు మీరు సంపాదించవచ్చు. అదే ఒక కోటి మంది అయ్యారనుకోండి, ఓవరాల్ మీ టీం మీరు రెండు కోట్ల రూపాయలు మీరు ఇక్కడ ఎర్న్ చేయొచ్చండి. One of the best income opportunity అనేసి చెప్పొచ్చండి. ఇక్కడ need one direct to unlock four levels. మీకు ఫోర్ లెవెల్స్ అన్లాక్ అవడానికి డైరెక్ట్ గా మీకు ఒక పర్సన్ అనే వాళ్ళు ఉండాలండి, డైరెక్ట్ స్పాన్సర్. అండ్ మీకు ఎనిమిదో లెవెల్ వరకు టీమ్ అన్లాక్ అవ్వాలంటే డైరెక్ట్ ఇద్దరు ఉండాల్సి ఉంటుందండి. అండ్ మీకు పన్నెండో లెవెల్ వరకు టీమ్ అన్లాక్ అవ్వాలంటే ముగ్గురు డైరెక్ట్ రిఫరల్ ఉండాల్సి వస్తుంది. అండ్ పదహారో లెవెల్ వరకు మీకు టీమ్ అన్లాక్ అవ్వాలి అంటే నలుగురు మీకు డైరెక్ట్ స్పాన్సర్ ఉండాలి. అండ్ ఇరవయో లెవెల్ వరకు మీరు ఇన్కమ్ తీసుకోవాలి అంటే మీకు ఫోర్ మెంబర్స్ డైరెక్ట్ స్పాన్సర్ ఉండాల్సి ఉంటుంది. ఓవరాల్ గా ఒక నలుగురిని స్పాన్సర్ చేసేయండి, మీకు అన్ని లెవెళ్ళు అన్లాక్ అయితే అయిపోతాయండి. అండ్ మ్యాచింగ్ బోనస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక్కడ ఫస్ట్ పేర్ అంటే ఇది బైనరీ ఇన్కమ్ కూడా ఇస్తుందండి కంపెనీలో. అంటే నార్మల్ గా ఇన్ని ప్యాకేజీలతో పాటు బైనరీ కూడా ఇస్తుందంటే ఆలోచించండి, ఒక అద్భుతమైన ఇన్కమ్ అవకాశం అయితే ఇక్కడ మనకు కంపెనీ క్రియేట్ చేసింది. ఫస్ట్ పేర్ వచ్చేసి one is to two or two is to one అండి. ఎవ్రీ పేర్కి సెవెంటీ రూపీస్ కంపెనీ ఇవ్వడం జరుగుతుంది, డెబ్బై రూపాయలు ఇస్తుందండి. సో డెబ్బై రూపాయలు చొప్పున మనం ప్రతిరోజు దాదాపు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు పర్ డే సంపాదించండి. రోజుకి యావరేజ్ గా ఒక ఐదు వేల రూపాయలు అనుకున్న నెలకు లక్ష యాభై వేల రూపాయలు మనం సంపాదించండి. అంతేకాదు మీరు ఇంకా ఎక్కువ సంపాదించాలంటే ఒక మూడు ఐడీలతో రండి. త్రీ ఐడీస్ మీద మీరు ప్రతిరోజు పదిహేను వేల రూపాయలు చొప్పున నెలకు నాలుగు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ మంత్ సంపాదించండి. సో ఈ విధంగా మూడు ఐడీలతో రావడం వల్ల కూడా ఒక అద్భుతమైన అవకాశం అయితే మనకు బైనరీ ఇన్కమ్ లో కంపెనీ క్రియేట్ చేసింది. అండ్ పవర్ లీగ్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీమ్ డెవలప్మెంట్ బోనస్ అండి. ఏ వన్ సో ఏ వన్ లోకి వచ్చేసరికి ముప్పై రూపాయలు వస్తుంది, ఏ టూలో ట్వంటీ రూపీస్, ఏ త్రీలో ten rupees and A four to A eleven వరకు ఫైవ్ రూపీస్ మనం ఇక్కడ సంపాదించవచ్చు. ఇక్కడ ఎలిజిబిలిటీ వచ్చేసి డైరెక్ట్ పది మంది రిఫరల్ ఉండాల్సి ఉంటుందండి. వంద డిస్ట్రిబ్యూటర్ పవర్ లెగ్ అనేది ఉంటుంది. అలాగే అలాగే ఇంకొక వంద డిస్ట్రిబ్యూటర్ అనేది రెస్ట్ లో అయితే ఉంటుందండి. సో ఇక్కడ మనం A one, A two, A four లో మంచి ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. And A four to A eleven వరకు ఒక మంచి ఇన్కమ్ అనేది టీమ్ డెవలప్మెంట్ బోనస్ కింద ఎర్న్ చేయొచ్చండి. అండ్ రాయల్టీ ఇన్కమ్, ఈ ఒక రాయల్టీ ఇన్కమ్ ఎలా ఉంటుందంటే మీరు ఒక డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ ఒక త్రీ మెంబర్స్ అయ్యారనుకోండి, మీ డైరెక్ట్ కింద సెవెన్ డేస్ లో మీకు టూ పర్సెంట్ కంపెనీ టర్న్ ఓవర్లో నుంచి ఇవ్వడం జరుగుతుందండి. అండ్ సెకండ్ రాయల్టీ వచ్చేసి ఒక టెన్ డేస్ లో ఫైవ్ డైరెక్ట్ మెంబర్స్ వేసుకున్నారంటే మీకు టూ పర్సెంట్ అగైన్ రావడం జరుగుతుంది. And with in fifteen days లో డైరెక్ట్ మీరు పది మందిని వేసుకున్నారంటే టూ పర్సెంట్ వస్తుంది. And with in twenty days లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ని డైరెక్ట్ వేసుకున్నారంటే one percent company turn over లో మీకు రాయల్టీ ఇన్కమ్ రావడం జరుగుతుందండి. ఈ రాయల్టీ ఇన్కమ్ అనేది లైఫ్ టైం ఉంటుందండి. టోటల్ చూసుకున్నా గానీ మనం seven percent company turn over లో నుంచి రాయల్టీ ఇన్కమ్ అనేది పొందొచ్చండి. ఇక monthly rank and awards and rewards గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ చార్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సెకండ్ చార్ట్ నేను మీకు చూపిస్తాను, కావాలంటే పాస్ చేసుకుని చూడండి. సో మీరు ఒక ట్వంటీ ఫైవ్ పేర్స్ చేసుకున్నారనుకోండి, twenty five pairs plus direct sponsors ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ని చేసుకున్నారంటే ఎగ్జిక్యూటివ్ అవుతారండి. ఇక్కడ మీకు వంద రూపాయలు చొప్పున ఫైవ్ మంత్స్ వరకు మీకు ఇస్తారండి. కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అడిషనల్ గా మీరు ఎర్న్ చేయొచ్చండి బోనస్. ఇక్కడ టాకింగ్ టైం ఫండ్ అండి ఇది. సో టాక్ టైం ఫండ్ అనేసి చెప్పొచ్చు అండి. దీన్ని మీరు టాక్ టైం ఫండ్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ అయ్యారనుకోండి, బ్రాంజ్ అవుతారు. ఇక్కడ మీకు టూ హండ్రెడ్ రూపీస్ ఐదు నెలల వరకు కంపెనీ ఇస్తుంది. అంటే ఇక్కడ మీకు వెయ్యి రూపాయలు రావడం జరుగుతుందండి. అడిషనల్ గా మీకు ఇంకో వెయ్యి రూపాయలు ఫ్యూయల్ ఫండ్ లాగా ఇస్తుందండి కంపెనీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు గనక ఒక హండ్రెడ్ పేర్స్ కంప్లీట్ చేసుకున్నారంటే సిల్వర్ అవుతారు. సిల్వర్ అయినందుకు టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున సిక్స్ మంత్స్ కంపెనీ ఇస్తుందండి. టోటల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. అండ్ ర్యాంక్ బోనస్ కింద మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అడిషనల్ గా కంపెనీ ఇస్తుంది. ఇది ఎలైట్ ఫండ్ అనేసి చెప్పొచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు వందల పేర్స్ చేసుకున్నారంటే మీరు గోల్డ్ ర్యాంక్ అచీవ్ అవుతారండి. ఇక్కడ four hundred rupees company up to ten months వరకు ఇస్తుంది. అంటే నాలుగు వేల రూపాయలు మీకు రిటర్న్ అవుతుంది. ప్లస్ మూడు వేల రెండు వందల రూపాయలు టెక్ వాచ్ ఫండ్ అనేది కంపెనీ ఇస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పేర్స్ చేసుకున్నారంటే ప్లాటినం అవుతారు. ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీకు కంపెనీ ట్వెల్వ్ మంత్స్ వరకు ఇస్తుందండి. అంటే తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు రిటర్న్ వస్తుంది. ప్లస్ మీకు ఎనిమిది వేల రూపాయల ఫండ్ అనేది కంపెనీ డిజిటల్ ఫండ్ అనేది మీకు డిస్ప్లే చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక వెయ్యి పేర్లు అయ్యాయంటే మీరు రూబీ అవుతారండి. మీరు ఇక్కడ పన్నెండు వందల రూపాయల చొప్పున కంపెనీ పదహారు నెలల వరకు ఇస్తుంది. పంతొమ్మిది వేల రెండు వందల రూపాయల కంపెనీ ఇన్కమ్ ఇస్తుందండి. సో టోటల్ చూసుకున్నాం మనం. అండ్ అలెక్స్ ఫండ్ హండ్రెడ్ పద్నాలుగు వేల రూపాయల కంపెనీ ఇవ్వడం జరుగుతుందండి. హండ్రెడ్ హండ్రెడ్ అలెక్స్ ఫండ్ పద్నాలుగు వేల రూపాయల కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెండు వేల పేర్లు చేసుకున్నారంటే ఇక్కడ మీరు షెఫైర్ అవుతారండి. షెఫైర్ అయినందుకు మీకు కంపెనీ రెండు వేల రూపాయలు పద్దెనిమిది నెలల వరకు ఇస్తుంది. అంటే ముప్పై ఆరు వేల రూపాయలు మీరు ఎర్న్ చేస్తారు టోటల్ గా. అండ్ టెక్ విజన్ ఫండ్ అనేది ఇరవై వేల రూపాయలు కంపెనీ ఇస్తుందండి. అండ్ ఇది కంటిన్యూ అవుతుందండి. సో ఈ చార్ట్ మీరు కావాలంటే పాస్ చేసుకొని చూడండి, ఏ లెవెల్లో ఏ ఎన్ని పేర్లు అయితే కంపెనీ ఎంత ఇస్తుందో. అండ్ ఫైనల్ గా థర్టీన్త్ ఫోర్టీన్త్ ర్యాంక్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో థర్టీన్త్ లెవెల్లో ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక రెండు లక్షల టీం అవుతుందండి. సో రెండు లక్షల టీం అయినందుకు ఇక్కడ మీరు విష్ ప్రెసిడెంట్ అవుతారండి. అండ్ లక్ష రూపాయలు మీకు థర్టీ మంత్స్ వరకు ముప్పై నెలల వరకు కంపెనీ లక్ష రూపాయలు ఇస్తుంది. అంటే ముప్పై లక్షల రూపాయలు మీరు ఇక్కడ సంపాదించండి. ప్లస్ ఇక్కడ ఇరవై లక్షల రూపాయల డ్రీమ్ హౌస్ ఫండ్ కంపెనీ ఇస్తుంది. అండ్ ఐదు లక్షల పేర్స్ చేసుకున్నట్టయితే ప్రెసిడెంట్ అవుతారండి మీరు ఇక్కడ. సో ప్రెసిడెంట్ అయినందుకు ఇక్కడ మీకు royalty life time three percent company turn over నుంచి తీసిస్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మైల్ స్టోన్ మేకర్ ఫండ్ వచ్చేసి కోటి రూపాయలు ఇక్కడ కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. And magic single leg global bonus అనేసి చెప్పొచ్చండి. అప్ టు పదో లెవెల్, పై నుంచి పది అండ్ డౌన్ నుంచి పది. సో పై నుంచి కింద నుంచి పదో పదో లెవెల్ వరకు మనం ఇక్కడ ఇన్కమ్ తీసుకోవచ్చండి. ఎవ్రీ లెవెల్ మీద జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున పదో లెవెల్ వరకు పైన తీసుకోవచ్చండి. అండ్ కింద లెవెల్లో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున కింద లెవెల్ వరకు మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ క్లబ్ బోనస్ అండి. ఇది గ్లోబల్ వైడ్ గా complete hundred percent non working income opportunity అనేసి చెప్పొచ్చు. ఇక్కడ మనం దాదాపు కోటి తొంభై రెండు లక్షల రూపాయల వరకు ఏం వర్క్ చేయకపోయినా గ్లోబల్ వైడ్ గా ఆటోపుల్ సిస్టమ్ లో మనం ఇన్కమ్ ని సంపాదించండి. అయితే ఇప్పుడు మనం దీని గురించి డీటెయిల్ గా అయితే తెలుసుకుందాం రండి. మీరు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత మీకు గ్లోబల్ వైడ్ గా ఒక ఇద్దరు మీ కింద రావడం జరుగుతారండి. సో ఈ ఇద్దరి మీద మీకు టోటల్ గా ట్వంటీ రూపీస్ ఈచ్ పర్సన్ మీద వస్తుందండి. అంటే ఫార్టీ రూపీస్. ఈ ఫార్టీ రూపీస్ లో థర్టీ రూపీస్ మీరు అప్గ్రేడ్ కి అయితే పెడతారు. అండ్ నెట్ బోనస్ వచ్చేసి మీకు టెన్ రూపీస్ అయితే రావడం జరుగుతుంది. అగైన్ సెకండ్ క్లబ్ లో వచ్చేసరికి ఫోర్ మెంబర్స్ అవుతారండి. సెకండ్ లెవెల్లో ఈచ్ పర్సన్ మీద థర్టీ రూపీస్ వస్తుంది, అంటే వన్ ట్వంటీ రూపీస్ వస్తుందండి. హండ్రెడ్ రూపీస్ అప్గ్రేడ్ పెడతారు, మీకు ట్వంటీ రూపీస్ అనేది ఇన్కమ్ ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ థర్డ్ లెవెల్లో వచ్చేసరికి ఎయిట్ మెంబర్స్ అవుతారండి. సో ఎయిట్ మెంబర్స్ మీద ఒక వ్యక్తి మీద మీకు వంద రూపాయలు చొప్పున ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. ఏడు వందల రూపాయలు మీరు అప్గ్రేడ్కి పెడతారు, వంద రూపాయలు మీకు ప్రాఫిట్ అనేది వస్తుందండి. అండ్ ఫోర్త్ లెవెల్లో వచ్చేసరికి ఇక్కడ సిక్స్టీన్ మెంబర్స్ అవుతారండి. ఈచ్ పర్సన్ మీద మీకు ఏడు వందల రూపాయలు చొప్పున eleven thousand two hundred rupees వస్తుందండి. ఇందులో పదివేల రూపాయలు అప్గ్రేడ్కి పెడతారు, పన్నెండు వందల రూపాయలు మనకు ప్రాఫిట్ అనేది వస్తుందండి. అండ్ సెకండ్ లెవెల్లో వచ్చేసరికి థర్టీ టూ మెంబర్స్ మనకు ఏమవుతుందండి, ఒక్కొక్కళ్ళ మీద పదివేల రూపాయలు చొప్పున మూడు లక్షల ఇరవై వేల రూపాయలు వస్తుందండి. ఇక్కడ మీరు మూడు లక్షల రూపాయలు అప్గ్రేడ్కి పెడతారు అండ్ ఇరవై వేల రూపాయలు మీకు ప్రాఫిట్ వస్తుంది. అండ్ ఫైనల్ గా వచ్చేసరికి ఆరో లెవెల్లో అండి, ఇక్కడ total sixty four members sixty four members team అయితే అవుతారండి. ఇక్కడ మనకు వచ్చే ప్రాఫిట్ టోటల్ గా చూసుకున్నట్టయితే ఒక్కొక్కళ్ళ మీద మూడు లక్షల రూపాయల చొప్పున కోటి తొంభై రెండు లక్షల రూపాయలు మనం సంపాదించండి. ఇక్కడ ఎలాంటి అప్గ్రేడేషన్ ఉండదు, కోటి తొంభై రెండు లక్షల రూపాయలు మనం సంపాదించండి. సో ఇది ఒక అద్భుతమైన ప్లాన్ అనేసి చెప్పొచ్చండి, ఈ ఒక గ్లోబల్ క్లబ్ బోనస్. అండ్ దీనికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ క్లియర్ కట్ గా ఇచ్చారు చూడండి. కావాలంటే ఈ వీడియోని మీరు పాజ్ చేసుకుని డీటెయిల్ గా అయితే చదువుకోవచ్చు. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇక్కడ డీటెయిల్ గా ఇచ్చారండి. సో నేను సింపుల్ గా చెప్తాను. ఇక్కడ మినిమం విత్డ్రాలు వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే అవ్వగానే మీరు విత్డ్రా అయితే చేసుకోవచ్చు. రెండు వందల మీద మీరు ఎంతైనా విత్డ్రా పెట్టేసుకోవచ్చు అండి, ఎలాంటి కండిషన్ ఉండదు. And minimum fifteen percent T D S admin charges ఉంటాయండి. అండ్ పీ టు పీ ఉంటుందండి, person to person fifty rupees only. So minimum మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయండి. I hope leaders మీకు మన అలెక్సా జీ కంపెనీ గురించి క్లియర్ కట్ గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా మీ బిజినెస్ ప్లాట్ఫామ్ లో జాయిన్ అయ్యి వర్క్ చేసుకోవాలనుకుంటున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మేము మీకు సపోర్ట్ చేస్తాం. Thank you for watching this video my dear leaders. మరి మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Signing off Umesh Nand.